Hi friends, Andhrapradesh రాష్ట్రంలో dsc కి ప్రిపేర్ అవుతున్నటువంటి dsc ఆస్పిరెంట్స్, ఈరోజు మీరు చాలామంది అభ్యర్థులందరూ కూడా అను పబ్లికేషన్కి అడ్వాన్స్ పే చేసి బుక్ చేసుకున్నారు. సో ఈరోజు, రేపు, ఎల్లుండి మీకు అందరికీ కూడా బుక్స్ పంపిస్తున్నాం బై పోస్ట్. ఈరోజు రిలీజ్ అయినటువంటి బుక్స్ చూడండి, వచ్చేసి education psychology, class room psychology. ఇది చదవండి, ఇంకేది అవసరం లేదు మీకు. మార్కెట్లో ఏ బుక్ అవసరం లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. ఎస్జిటికి ఎనిమిది మార్కులు అయితే ఎనిమిది మార్కులు ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్గా ఐదు మార్కులు, అన్నీ కలిసి ఉంటాయి దీంట్లో. ఈ ఇది శివపల్లి సార్ రాశారన్నమాట. కర్ణాటక, ఉత్తరప్రదేశ్లో తెలుగులో తెలుగు వాళ్ళు తెలుగు వారు ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో ఆ రాష్ట్రాల్లో కూడా తీసుకెళ్ళిపోతారు, పంపిస్తారు. ఇంకేది అవసరం లేదు. మీరు అసలు ఏది ప్రిపేర్ అవ్వమాకండి, అకాడమీ కూడా వద్దు. మీ ఎందుకంటే hundred percent academy academy book ఆధారంగా ఇరవై ఏడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు సిలబస్ ఆధారంగా విత్ గ్రాండ్ టెస్ట్, అదేవిధంగా డివిజన్ టెస్ట్, ప్రీవియస్ బిట్స్, అదేవిధంగా దీంట్లో ఇండెక్స్ చూస్తే అర్థమైపోద్దండి మీకు. విద్యా మనోవిజ్ఞాన మూల పురుషులు, దీని ఒక దీని దీని నుంచి ఒక బిట్ వస్తుంది. అదేవిధంగా ఇంకొకటి యాడ్ చేశారు, గ్రంథాలు రచయితలు, గ్రంథాలు రచయితలు కూడా యాడ్ చేసాం అన్నమాట. సో ఇది ఎడ్యుకేషన్ సైకాలజీకి సంబంధించినటువంటి బుక్. ఎస్జిటికి ఎయిట్కి ఎయిట్ ఎయిట్ పడిపోతే అంతే, that's all, no doubt at all. నేను చెప్తున్నాను, శివపల్ సార్ రాసినటువంటి బుక్ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు. మీకు అందరికీ మంచి జరగాలి. బయట రకరకాల బుక్స్ నాలుగు వందల యాభై వేలు, ఐదు వందలు, ఐదు ఎంత ఎందుకండి, మూడు వందల పేజీలు చాలు. మూడు వందల పేజీలు ఇరవై రోజుల లోపు కంప్లీట్ చేయొచ్చు. చాలామంది నా నాలుగు వందల యాభై, ఐదు వందలు పెట్టారు, అంత వద్దు రేట్ కూడా. మేము కేవలం రెండు వందల యాభై తొమ్మిది బుక్ షాపుల్లో కూడా ఉంటాయి. రేపు రేపటి నుంచి రాజమండ్రి రాజమండ్రి అంటే రాజమండ్రి ఏ పరిసర ప్రాంతాలందరూ కూడా పొద్దునే రేపు రాజమండ్రి బుక్ స్టాల్, అదే మణికంఠ బుక్ స్టాల్, అదేవిధంగా మిగిలినటువంటి బుక్ స్టాల్, మీకు అందుబాటులో ఉన్నటువంటి బుక్ స్టాల్ కూడా ఉంటాయి. మెయిన్ మణికంఠ బుక్ షాపులు. అదేవిధంగా కాకినాడ, కాకినాడ సునీత, గణేష్, నారాయణ అన్ని బుక్ షాపుల్లో, గుప్తా అన్ని బుక్ షాపుల్లో కాకినాడ పరిసర ప్రాంతాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళిపోండి, ఇది దొరుకుతుంది. నెక్స్ట్ వైజాగ్లో వెంకటేశ్వర, జేపీడి మరియు రాజేశ్వరి, అదేవిధంగా మిగిలినటువంటి బుక్ షాప్స్. అదేవిధంగా విజయనగరంలో హిమాన్సు, చిత్తరంజన్, స్టూడెంటు, మిగిలినటువంటి బుక్ షాపుల్లో, అన్ని బుక్ షాపులు, చిన్న చిన్న బడ్డీ షాపుల్లో కూడా దొరుకుతాయి. నెక్స్ట్ శ్రీకాకుళంలో ప్రకాష్ బాబు, అయ్యప్ప, ఈపిల్ సిట్టిబాబు, దుర్గా, ఇవన్నిట్లో కూడా దొరుకుతాయి. ఎస్, వీటితో వీటితో పాటు ఈ బుక్ను కూడా రిలీజ్ చేసాం. ఎస్, ట్వంటీ మా మా టీం, మా ఆఫీస్లో పనిచేసే టీము కానీ నేను కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు అందుబాటులో ఉంటారు. ఎస్, విద్యా దృక్పథం ఇది చాలా ఇది చాలా విద్యా దృక్పథం ఏది అవసరం. మూడు వందల ఎనభై రెండు పేజీలు అంటే ఎక్కువ పే ఎక్కువ సిలబస్ ఉంది, ఎక్కువ అందువల్ల ఎక్కువ ఎక్కువ పేజీలు వచ్చినప్పుడు. Lingam Goud sir Avanigadda faculty, Avanigadda maximum batch, అన్ని బ్యాచ్లు కూడా ఈయనే ఈసారే చెప్తారు. పిల్లల యొక్క నిన్నటితోనే యాక్చువల్లీ నిన్నటితోనే అయిపోయింది ఆఫర్. పిల్లల యొక్క ఒపీనియన్తో ఈ రోజు కూడా ఇచ్చాము. ఈ వీడియో చూసిన వెంటనే మా వాళ్ళు ఫోన్ డిస్ప్లే చేస్తారు. Double nine five nine three seven six nine three six, double nine five nine three seven three seven six nine three six. దీనికి ఫోన్పే చేసుకోండి. శ్రీ విద్య అని వస్తుంది. ఫోన్పే చేసి మీరు అడ్రస్ పెట్టేసేయండి. ఇంతకుముందు పాత వాళ్ళు కూడా తీసుకున్నారు చూసారా, వాళ్ళు కూడా పంపించేస్తాను. అందరికీ అందరికీ టోటల్గా పంపిస్తారు. మా మొత్తం మార్కెట్ మొత్తం మందే ఉంటుంది. ఈ బుక్ చదవండి, అద్భుతమైనటువంటి విషయాలు సొంతం చేసుకోకపోతే అప్పుడు మీరు చదవకపోతే మీ కర్మ, మీరు చదవకపోతే మీ కర్మ. మీరు నేను ఇచ్చినటువంటి బుక్ హార్డ్ వర్క్, దీంట్లో ఎంతమంది హార్డ్ వర్క్ కనపడుతుందంటే చెమట బిందువులు ప్రతి అక్షర రూపంలో కనపడుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా దీన్ని ఫాలో కాండి, దీన్ని ఈ బుక్ను ఫాలో కాండి. నెక్స్ట్ రెడీలో ఉండండి. నెక్స్ట్ ఇది అయిపోయినంటే నెక్స్ట్ ఆఫర్ మా వాళ్ళు పెట్టేస్తారు. ఇప్పుడు మీకు అందరికి మెసేజ్ పెట్టేస్తారు. Social intermediate offer. Social school assistant అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై వేల మంది ఉంటారు, ఎక్కువ పోస్టులు ఉన్నాయి. వీరందరికీ కూడా స్కూల్ అసిస్టెంట్ ఆఫర్ ఇస్తున్నాము. రేపు school assistant geography, history, economics, civics inter స్థాయిలో రిలీజ్ అవుతున్నాయి. ఇంటర్ స్థాయిలో రిలీజ్ అవుతున్నాయి. మీరు ఇదే నెంబర్కి ఇదే నెంబర్కి మీకు మీరు ఫోన్పే చేసుకోవచ్చు. దీని కాస్ట్, టోటల్ కాస్ట్ వచ్చేటప్పటికి మీకు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, అట్లా అప్రాక్సిమేట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కానీ తొమ్మిది వందలు, ఇంకా డిసైడ్ ఈ నైట్ డిసైడ్ చేస్తాము, తొమ్మిది తొమ్మిది వందలు కానీ ఉంటుంది. మీకు మాత్రం ఆరు విత్ పోస్టల్ ఛార్జెస్తో ఆరు వందల రూపాయలకి మీకు అందిస్తున్నాం. ఎస్, పోస్టల్ ఛార్జెస్తో మీకు ఆరు వందల అను పబ్లికేషన్ ఆఫీస్ నుండి ఆరు వందల రూపాయలకే మీకు సోషల్ ఫోర్ బుక్స్ మీకు అందిస్తున్నాము. ఎక్కడ దొరకవు, మోనోపాలి అను పబ్లికేషన్లో మోనోపాలి బుక్స్ అన్నమాట, ఎక్కడ కూడా దొరకవు. కాబట్టి ఎవరైతే మిగిలినటువంటి అభ్యర్థులు కూడా సోషల్ అభ్యర్థులు అందరికీ ఫార్వర్డ్ చేయండి. అందరి దగ్గర ఈ బుక్స్ ఉంటే పాపం బాగుపడతారు, బాగుపడతారు, చదివేవాడికి పోస్ట్ వస్తుంది. ఓకేనా? సోషల్ రేపు సోషల్ రిలీజ్ అవుతుంది. మీరు అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నటువంటి వాళ్ళందరికీ అందరూ కూడా దాన్ని చేసుకోండి. మీకు మంచి రిజల్ట్స్ తీసుకొస్తాను నేను. ఎందుకంటే నేను school assistant social first rank కాబట్టి, జిల్లా ఫస్ట్ ర్యాంక్ కాబట్టి మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మంచి the best the best the best the best బుక్స్ని మీ ముందరికి తీసుకొచ్చాము మిత్రులారా. కాబట్టి కాబట్టి విషయం మీ సొంతం చేసుకోండి. ఇవి నెక్స్ట్, ఎంతమంది బాగా ప్రిపేర్ అవుతున్నారు, ఎంతమంది ప్రిపేర్ అవుతున్నారు? ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ప్రిపేర్ అవుతున్నారు. ఆ ఫిఫ్టీ పర్సెంట్ anupublications కాల్ చేస్తున్నారు. Only fifty percent. ఏమా మిగతా వాళ్ళు రేపు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. రకరకాల వాళ్ళు చెప్తూ ఉంటారు, నమ్మొద్దు, మీ పని మీరు చేసుకుంటే వెళ్ళిపోండి, మీ పని మీరు చేసుకుంటే వెళ్ళిపోండి, ఎవరి మాటలు నమ్మొద్దు. పొరపాటున ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా చెప్తా ఉంటాడు. కొంతమంది సైకోలు ఉంటారు, పిచ్చోళ్ళు ఉంటారు, మెంటలోళ్ళు ఉంటారు, వాళ్ళకు అను అనుకూలంగా చెప్తూ ఉంటారు, మిమ్మల్ని చెడగొడటానికి చెప్తూ ఉంటారు. నేను పలానోడని చెప్పను. మీరు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో రకరకాల వాళ్ళు చెప్తూ ఉంటారు. అవన్నీ పక్కన పెడితే మీకు జనవరిలో నోటిఫికేషన్ నైంటీ నైన్ పర్సెంట్ వస్తుంది. జనవరిలో నోటిఫికేషన్ వస్తేనే జూన్ కల్లా పోస్టింగ్ ఇవ్వగలరు. ఒకసారి ఒక మాట వెనక్కి తీసుకున్న తర్వాత ప్రభుత్వానికి క్రెడిబిలిటీ తగ్గిపోతుంది. పొరపాటుని ఈ మాట వెనక్కి తీసుకుని ఇక వినరు, వాళ్ళ మాట వినరు వినరు. పావులో సిద్ధాంతంలో కుక్కకి కుక్కని కట్టేసి ఫస్ట్ దానికి ఆహారం పె ఆహారం పెట్టబోయే ముందు బెల్లు కొడితే నోట్లో లాలాజలం ఊరిద్ది. అలా రెండు రెండు సార్లు ఆహారం పెట్టబోయే ముందు పెట్టి ఆ బెల్లు కొట్టి ఆహారం పెడతాడు. రెండు సార్లు లేదా మూడు సార్లు లాలాజలం ఊరిద్ది.
మూడోసారి బెల్లు కొట్టి బెల్లు కొడతాడు, కానీ ఆహారం పెట్టడు. పెట్టకపోతే ఏమవుతుంది? సరే మళ్ళీ ఊరిద్ది వస్తుందని అనుకుంటుంది కుక్క. మళ్ళా రెండో నెక్స్ట్ సారి బెల్లు కొడతాడు, ఆహారం పెట్టడు, లాలాజలం తగ్గిపోద్ది చిన్నగా అంతే. మళ్ళీ మూడోసారి బెల్లు కొట్టి ఆహారం పెట్టడు. అసలు ఇది ఉత్తదే అంటే ఉత్తదేలే, సో దీనివల్ల మనకి ప్రయోజనం లేదని కుక్క కుక్క కూడా తీసేస్తాం మేడం. కాబట్టి నేను ఏమంటానంటే ఇది అన్నిటికీ ఉపయోగ ఈ ప్రిన్సిపల్ ఉపయోగ ఉపయోగిస్తారన్నమాట. ప్రభుత్వ పెద్దలు తెలుసు, ముఖ్యమంత్రి గారు సామాన్య సామాన్యే కాదు, నలభై యాభై సంవత్సరాల ఇండస్ట్రీ. కాబట్టి పదే పదే ఒక ఒక మాట ఇచ్చిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోవటం ఉండదు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల జరిగిందే కానీ టెంపరీగా ఒక నెల అటు ఇటు. కాబట్టి మీరు ఎవరి మాటలు నమ్మద్దు. నోటిఫికేషన్ లేదు, పోస్ట్ పోన్ అయితే ఎక్కువ డిలే ఉంటుందని నమ్మద్దు. మీ సేఫ్టీ మీ మీ సేఫ్టీ కోసం నేను చెప్తున్నాను.